ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు అంటే ఇరవై నాలుగో తారీఖున మే నెల ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది మనకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవచ్చండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము కళ్యాణ టికెట్లు బుక్ చేసుకున్నాం, లేదా ఉంజల్ సేవ కానీ ఆర్జిత సేవ టికెట్లు కానీ బుక్ చేసుకున్నాం, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు కూడా బుక్ చేసుకున్నామండి, సీనియర్ సిటిజన్ కోటాలో కూడా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నాం, అయినా కూడా మేము ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవడానికి ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారు. మీరు శ్రీవారి యొక్క ఏ దర్శన టికెట్ బుక్ చేసుకున్నా సరే మీరు ఇరవై నాలుగో తారీఖున విడుదలవుతున్నటువంటి శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేశారంటే కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్త ఇద్దరు బుక్ చేసుకున్నారు, కాకపోతే పిల్లల్ని తీసుకువెళ్ళడానికి ఉండదు కాబట్టి అంటే పన్నెండు సంవత్సరాలు దాటినటువంటి మగపిల్లల్ని ఈ కళ్యాణ టికెట్ ద్వారా తీసుకువెళ్ళి వీళ్ళు కూడా దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి వీళ్ళ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది బుక్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కాకపోతే కుటుంబ సమేతంగా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని వాళ్ళు కూడా మొక్కుకోవడం జరుగుతుంటుంది. ఈ సందర్భంలో వీళ్ళందరూ కూడా ఇదే క్వశ్చన్ అడుగుతున్నారండి, మేము కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నాం, అయినా సరే మా పిల్లలతోటి మా హస్బెండ్ తోటి కలిపి మేము మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది మళ్ళీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉంటుందండి. మీరు మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది బుక్ చేసుకుని శ్రీవారిని కూడా మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఆగస్టు నెలకు సంబంధించి బట్టి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా విడుదల అవడం జరుగుతుందండి. మీరు ఆన్లైన్లో ముందుగానే రూమ్స్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో అంటే శ్రీవారి యొక్క ఆతిథ్య వాళ్ళు కానీ, అంగప్రదక్షిణ కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కానీ, లేదా సీనియర్ సిటిజన్ కోట కానీ, ఇటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే తిరుమల కొండపైన అదేవిధంగా తిరుపతిలోను అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది రేపు ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సేమ్ టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు సేమ్ ఈ వెబ్సైట్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మీరు అకామిడేషన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క దర్శన టికెట్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే మీరు ఏ కోటాలో శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో ఆ దర్శన టికెట్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. దాని మీద మీరు బుక్ చేసుకున్నటువంటి డేటు, ఆ ముందు డేటు అంటే మీరు ప్రయాణానికి వెళ్తున్నటువంటి డేటు, మీరు శ్రీవారి యొక్క దర్శనానికి సంబంధించినటువంటి డేటు, రెండు డేట్లు అయితే చూపిస్తాయండి. మీరు రూమ్ అన్నది మీకు ఏ రోజుకి కావాలన్నది చూస్ చేసుకుని అకామిడేషన్ అయితే బుక్ చేసుకోండి. మీరు తిరుపతిలో కానీ అదేవిధంగా తిరుమల కొండపైన కానీ ఎక్కువ మంది తిరుమల కొండపైన రూమ్ అన్నది చూస్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా తిరుమల కొండపైన రూమ్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఆన్లైన్లో విడుదలవుతున్నటువంటి రూమ్స్ అయితే మనకి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి టైం స్లాట్లు అయితే అందులో ఉంటాయి. అంటే మీరు ఇన్ టైంలో తిరుమల కొండపైకి ఎప్పుడు చేరుకుంటారు అనేటువంటి ఐడియా మీకు ఉంటే మట్టుకి దాని ప్రకారం మీ రూమ్ అయితే బుక్ చేసుకోండి. అంటే ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక టైం స్లాట్ అయితే, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మళ్ళీ తిరిగి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక టైం స్లాట్, మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుండి నైట్ పన్నెండు గంటల వరకు, అంటే ఈ విధంగా టైం స్లాట్ అయితే ఉంటుందండి. మీరు తిరుమల కొండపైకి ఏ టైంలో వెళ్తారు అన్నది బాగా ఆలోచించుకుని మీరు శ్రీవారి యొక్క అకామిడేషన్ అయితే బుక్ చేసుకోండి. మీరు ఇన్ టైంలో కనుక లేకపోతే మీకు రూమ్ అన్నది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే ఉదయం అంటే మార్నింగ్ టైంలో ఉన్నటువంటి టైం స్లాట్ అయితే చూస్ చేసుకుంటున్నారు. అంటే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఉన్నటువంటి టైం అయితే చూస్ చేసుకుని ఆప్షన్ కింద పెట్టుకుంటున్నారు. కాకపోతే వీళ్ళు తిరుమల కొండపైకి వెళ్ళేసరికి మధ్యాహ్నం పన్నెండు దాటుతుంది, అంటే పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది. ఆ టైంలో తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. ఆన్లైన్లో ఎవరైతే రూమ్స్ బుక్ చేసుకున్నారో వీళ్ళకి కానీ డోనర్స్ కానీ వీళ్ళకి రూమ్స్ అన్నది ఏఆర్పి కౌంటర్ దగ్గర తిరుమల కొండపైన ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని ఏఆర్పి కౌంటర్ దగ్గర తీసుకువెళ్ళిన తర్వాత టైం దాటిపోయింది కాబట్టి మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరగదు, ఆటోమేటిక్గా రూమ్ అన్నది క్యాన్సిల్ అవుతుందండి. ఎందుకంటే ఇదంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి అప్పుడు మీరు ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు తిరుమల కొండపైకి ఏ టైంలో రీచ్ అవుతారు అన్నది బాగా ఆలోచించుకుని చాలా ప్లాన్గా మీరు అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు ఆన్లైన్లో అకామిడేషన్ దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు ఉంటారు. అంత పెద్ద లైన్ ఉందని మీరు కంగారు పడొద్దండి. అది పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల్లో మొత్తం లైన్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది. మళ్ళీ కొత్త లైన్ అయితే ఫామ్ అవుతుంది. ఎందుకంటే ఒకేసారి వంద మంది నుండి నూట యాభై మంది వరకు కూడా శ్రీవారి భక్తుల్ని అకామిడేషన్ కోసం ఒక హాల్ ఉంటుందండి. ఆ హాల్లోకి అయితే పంపించడం జరుగుతుంది. అక్కడ లోపల ఇంచుమించుగా ఒక ఐదు నుండి మనకి ఒక ఎనిమిది వరకు కూడా కౌంటర్లు అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఏదో ఒక లైన్లో నిల్చుని లోపల రూమ్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మనకి ఆఫ్లైన్లో అయితే యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, అదేవిధంగా వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మనకి సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో కూడా రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాగ మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ మీద మీరు రూమ్ కోసం చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. మీకు రూమ్ అన్నది ఎప్పుడు అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద చాలా క్లియర్గా ఉంటుంది. మీరు ఇంత రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత టూ అవర్స్ తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీకు కనుక ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, మీరు అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడకుండా టూ అవర్స్ దాటిన తర్వాత మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గర బయటే మనకి అంటే జలప్రసాదం ఉంటుంది కదండి, దాని పక్కనే ఎల్ఈడి స్క్రీన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు ఆ ఎల్ఈడి స్క్రీన్ మీద రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి టాలీ చేసుకోండి. టాలీ చేసుకుంటే మీ నెంబర్ కనుక దాటిపోతే అప్పుడు మీరు ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయండి. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద దాని క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాన్ని ఫోటో తీసుకుని మీకు వచ్చినటువంటి ప్లేస్కి వెళ్ళి మీరు అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టాలి. ఉదాహరణకి మీకు డైరెక్ట్గా ఎస్ఎంఎస్ వచ్చింది అనుకోండి, ఆ ఎస్ఎంఎస్లో మీకు జిఎన్సి దగ్గర రెండు వందల పదహారు రూమ్ అన్నది అలర్ట్ అయింది అని ఉంటుంది. మీరు ఇన్ టైంలో అక్కడికి జిఎన్సి దగ్గరికి వెళ్ళి రెండు వందల పదహారు రూమ్ అలర్ట్ అయింది కాబట్టి అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటాయండి. అంటే జిఎన్సి దగ్గర సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది. అక్కడ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టాలి. అంటే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయిందో ఆ ప్లేస్కి వెళ్ళి కట్టాలి అమౌంట్. అంటే తిరుమల కొండపైన ఏఎన్సీ అని, జిఎన్సీ అని, ఎస్ఎన్సి అని ఇటువంటి నేమ్స్ అయితే ఉంటాయండి. ఆ ప్లేస్కి మీరు వెళ్ళి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మీరు ఆన్లైన్లో మీకు వచ్చినటువంటి రూమ్ తగ్గినటువంటి అమౌంట్ అయితే అక్కడ కట్టాలి. ఉదాహరణకి యాభై రూపాయల రూమ్ గాను మీరు ఐదు వందల యాభై రూపాయలు అయితే డిపాజిట్ చేయాలి. మీరు రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఎగస్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు ఇచ్చేటువంటి అకౌంట్కి రిఫండ్ అవుతుందండి. అంటే యాభై రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి ఐదు వందల రూపాయలు మీరు ఇచ్చేటువంటి అకౌంట్కి రిఫండ్ అవుతుంది. అది కూడా ఫోర్ డేస్ నుండి సెవెన్ డేస్ లోపు అవుతుంది. కాబట్టి ఒకవేళ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర నోటీస్ బోర్డులో ఈ రిఫండ్కి సంబంధించిన బట్టి ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఉంటుంది. దాన్ని ఫోటో తీసుకుని మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఇన్ టైంలో కనుక మీకు అమౌంట్ రాకపోతే ఆ నెంబర్కి కాల్ చేసినా ఈమెయిల్ చేసినా కూడా అమౌంట్ అన్నది రీఫండ్ అవుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి అమౌంట్ అన్నది ఏ విధంగా చేయాలంటే అది ఆన్లైన్లో మాత్రమే చేయాలండి. అంటే గూగుల్ పే ద్వారా కానీ, ఫోన్పే ద్వారా కానీ, యూపీఐ ద్వారా కానీ, అదేవిధంగా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ, అదే ఏటీఎం కార్డులు అండి, దాని ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ముందుగానే ఆన్లైన్లో అకామిడేషన్ అయితే బుక్ చేసుకోండి. అప్పుడు కూడా మీకు రూమ్ కూడా తిరుమల కొండపైన దొరకలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా తిరుమల కొండపైన మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో యాత్రి సదన్ ఉంటుంది. యాత్రి సదన్ దగ్గర ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి లాకర్ అయితే తీసుకోవచ్చు. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు అక్కడ అందుబాటులో ఉంటాయి. స్నానం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, అదేవిధంగా స్వామివారికి అన్నప్రసాదం కౌంటర్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది అదేవిధంగా మీరు కొంచెంసేపు మీ యొక్క లగేజ్ని పెట్టుకోవడానికి కావాల్సినటువంటి లాకర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా మొక్కుబళ్ళు ఎవరైతే ఉంటాయో అంటే చాలామంది శ్రీవారి భక్తులు తలనీలాలు సమర్పించాలనుకుంటారు. ఈ విధంగా తలనీలాలు సమర్పించడం కూడా అక్కడే మనకి ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకోండి. మనకి రెండో ప్లేస్ వచ్చేసి ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వస్తారో మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్ ఒకటి అండి, బాలాజీ బస్ స్టాండ్ ఒకటి. Balaji bus stand back side ఉన్నటువంటి బిల్డింగే పద్మనాభ నిలయం. ఈ పద్మనాభ నిలయంలో కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు లాకర్ అయితే తీసుకోవచ్చు. మనకి మూడో ప్లేస్ వచ్చేసి తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకున్నప్పుడు మరొక బస్ స్టాండ్ అంటే రామ్ బగీచా బస్ స్టాండ్, అక్కడ కూడా దగ్గరలో మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా అందుబాటులో ఉందండి. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఆగస్టు నెలలో ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో మీరు అందరూ కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.